హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ ఫిబ్రవరి 1వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన channel సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటాయి, నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్స్ వరకు నేను ఏమైనా ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. నేను ఇక్కడ ఢిల్లీలో వచ్చి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. అన్న పేరు వచ్చేసి సుధీర్ కుమారు. అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి 1 వీక్ అయితే అయింది. అన్న వాళ్ళకైతే నిన్న మార్నింగ్ అయితే అడ్వాన్స్ అయితే కట్టి ఈరోజు ఫుల్ పేమెంట్ చేసి డెలివరీ అయితే తీసేసుకున్నాను. పెట్రోల్ బండి, గేర్లు వచ్చేసి మాన్యువల్ పెట్రోల్ బండి ఇది. Maruti Ertiga ZXi 2014, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, 2 air bag, steering control, నాలుగు power window, power steering, central system, AC, company music player. ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. నేను వెహికల్ విషయంలో నేను ఉండేది ఉన్నట్టయితే చెప్పి నా వాళ్ళకైతే వెహికల్ అయితే ఇచ్చేసాను. నేను క్వాలిటీ బాగుంటేనే, ఎందుకంటే నేను ఇక్కడే ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను ఏది పడితే అది వెహికల్ తీసుకున్నాను. బండి క్వాలిటీ ఉంటేనే నేను తీసుకునేది, ఏది పడితే అది తీసుకున్నాను. ఫ్రంట్ లో వచ్చేసి రెండు స్టీల్ టైర్ అయితే ఉన్నాయి. ఒక బ్యాక్ వచ్చేసి ఒక టైర్ వచ్చేసి 60% టైర్ అవుతుంది, ఒక టైర్ వచ్చేసి 30% టైర్ అవుతుంది. ఆ విషయం అన్న గుడికి చెప్పేశాను. మొత్తం ఫొటోస్, వీడియోస్ అన్ని అన్నకు పెట్టేశాను. అన్న గుడికి నచ్చింది బండి, నేను నా గుడికి నచ్చింది అన్న తీసేసుకున్నాను. షాక్ అబ్జర్లు కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి రిమార్క్ అయితే లేదు. నాకు నచ్చింది బండి, బాగుందన్న తీసేసుకున్నాను చెప్పాను. నా మాట ప్రకారం అయితే అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. ఇంజన్ లో ఇప్పుడు ఇంతవరకు ఇంజన్ లో వచ్చేసి ఎక్కడ స్పానర్ అచ్చు లేదు. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. క్వాలిటీ అనేది మీరు కూడా ఒక ఐడియా వస్తుంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Maruti Ertiga ZXi 2014, single owner, ఉంది. కలర్ వచ్చేసి గ్రే కలర్, రీడింగ్ వచ్చేసి 57,000, పెట్రోల్ వర్షన్, గేర్ వచ్చేసి మాన్యువల్. ఆ ప్రైస్ అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 4,60,000కైతే అన్న వాళ్ళకైతే విత్ ఎన్ఓసి అన్న వాళ్ళకైతే ఇప్పించేసాను. ఈ రోజు వచ్చేసి 1వ తారీఖు, ఫిబ్రవరి 1వ తారీఖు ఫుల్ పేమెంట్ అయితే నిన్న మార్నింగ్ అయితే ఫుల్ పేమెంట్ అయితే నిన్న మార్నింగ్ వచ్చేసి 31వ తారీఖు వచ్చేసి అడ్వాన్స్ అయితే కట్టినాము. ఈ రోజు ఫిబ్రవరి 1వ తారీఖు ఫుల్ పేమెంట్ చేసి అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను ఈ వెహికల్ అయితే కంటైనర్ అయితే పంపిస్తున్నాను. అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు. కంటైనర్ వచ్చేసి నెల్లూరుకి అయితే లేదు, ఒంగోలు అయితే డెలివరీ చేస్తాను. ఆ విషయం కూడా అన్న వాళ్ళకైతే చెప్పినాను. అన్న వాళ్ళు ఒంగోలు అయితే డెలివరీ తీసుకుంటా చెప్తారు. 5-6 రోజులు అన్న వాళ్ళకైతే డెలివరీ అయిపోతుంది. నేను పోయిన వారంలో నేను చెప్పాను, పోయినసారి వీడియోలో కూడా చెప్పాను. ఆరు బండ్లు అయితే నేను పంపించాను. మొత్తం ఐదు బండ్లు వచ్చేసి ఎవరు వాళ్ళకైతే డెలివరీ అయిపోయినాయి. ఒక్క బండి మాత్రం డెలివరీ అయితే కాలేదు. అది కూడా 2 డేస్ లో అయితే డెలివరీ అయితే అని చెప్తారు. ఈ రోజు మార్నింగ్ కూడా నేను కంటైనర్ అతనితో మాట్లాడినాను. ఈ వెహికల్ తీసుకోవడానికి కూడా కంటైనర్ అతను కూడా వస్తున్నాడు. ఈ వెహికల్ కూడా అన్న వాళ్ళకి 5-6 రోజులు బండి అన్న వాళ్ళకి కూడా డెలివరీ అయిపోతుంది. సరే, మేము నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నాకు ఎవరైనా ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ నేను ఢిల్లీలో ప్రతి ఒక్క వెహికల్ అయితే దొరుకుతుంది. చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్, మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ దొరుకుతుంది. నాకైతే అడ్వాన్స్ ఇస్తే నాకు కొద్దిగా టైం తీసుకుని నేను ఆ యొక్క 5 రోజులు, 4 రోజులు, 3 రోజులు, 10 డేస్ అలా టైం తీసుకుని నేను మీకు ఫొటోస్, వీడియోస్, బండి క్వాలిటీ ఉంటేనే నేను ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. మీకు నచ్చితే మీరు బండి తీసేసుకోవచ్చు. ప్రైస్ కూడా చెప్పేస్తాను. బండి క్వాలిటీ ఉంటేనే నేను ఈ బండి తీసుకోవచ్చు, 100% బాగుంది అది తీసుకోవచ్చు అంటేనే మీకు ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ కూడా నేను క్వాలిటీ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. మొత్తం నేను డోర్లు, ఇంజిన్, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్గా నిదానంగా చూపిస్తాను. దాని తర్వాత నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూస్తాను చూడండి. కలర్ వచ్చేసి గ్రే కలరు, ZXi. Alloy wheels అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. షాక్ అబ్జర్లు కానీ సక్కింగ్ కానీ మొత్తం ఆల్ ఓకే. అన్న వాళ్ళకి నేను మొత్తం ఉండేది ఉన్నట్టయితే చెప్పినాను. ఇంతవరకు ఈ కవర్ ఉడకపోలేదు. ఇంజన్లో కూడా ఎటువంటి స్పానర్ అచ్చు ఉడకపోలేదు. నేను వీడియో కొద్దిగా ఫాస్ట్ అయితే చూపిస్తాను చూడండి. స్టీరింగ్ కంట్రోల్, ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. రీడింగ్ వచ్చేసి 57,000. ఇంతవరకు ఈ కవర్ కూడా పోలేదు. నేను క్వాలిటీ ఉంటేనే వెహికల్ అయితే కస్టమర్లకి తెప్పిస్తాను. ఏది పడితే అవి ఇప్పాను నేను. ఎందుకంటే ఈ డబ్బు అనేది ఎవరికైతే ఈ ఊరికి రాదు. ఆ కష్టము డబ్బు విలువ నాకైతే తెలుసు. ఈ టైర్ వచ్చేసి 30% అయితే టైర్ అయితే ఉంది. అన్న వాళ్ళకి చెప్పేసాను నేను, చూపించినాను కూడా నేను వీడియోలో ఫొటోస్, వీడియోస్ అన్ని పెట్టినాను. ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఇక్కడ. ZXi petrol version, top model ఇది. 7 సీటర్ వెహికల్, గేర్లు వచ్చేసి మాన్యువల్. ఏసీ, కంపెనీ మ్యూజిక్ ప్లేయర్, నాలుగు పవర్ విండో మొత్తం ఇవి వర్కింగ్ అయితే ఉన్నాయి. ఇంతవరకు కలర్ కూడా పోలేదు. షోరూమ్తో పాటు కలర్ కూడా పోలేదు ఇది. బానటి ఫ్రంట్ వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి క్వాలిటీ.
రేడియేటర్ పట్టి ఒరిజినల్, ఆప్రాన్స్, ABS brake, marking కూడా పోలేదు ఇంతవరకు. షోరూమ్తో పడిచిన మార్కింగ్ కూడా పోలేదు. ఇక్కడే కానీ స్పానర్ అచ్చు కూడా పోలేదు. Maruti Ertiga ZXi 2014, single owner. Vehicle insurance కూడా ఉంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 4,60,000కి అయితే ఇచ్చినాను. నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే నాకు ఫోన్ చేసినట్టు ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను.